వంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, మాజీ సర్పంచ్లకు, మనం పది సంవత్సరాల కంటే ముందు పరిపాలన పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ పరిపాలన ఎట్లా ఉండెనో ఇరవై సంవత్సరాల ముందు ఇరవై సంవత్సరాల వయస్సు గల వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనకు తేడా తెలుస్తుంది. మీకందరు కూడా తెలుసు. నేను ఎమ్మెల్యే కాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు జుక్కల్ నుండి చౌరస్తాకు పోవాలంటే సింగిల్ రోడ్డు, గతుకుల రోడ్డు. ఇటు నుంచి మద్నూరు పోవాలంటే కష్టం, కండేబల్లూరు నుండి సోపూర్ డోంగాం పోవాలంటే కష్టం. అంతెందుకు, చాలా గ్రామాలకు దోసపల్లికి కానీ, బంగారుపల్లికి కానీ, చిన్నగుళ్ళకు కానీ, మైబాపూర్కి కానీ డాంబర్ రోడ్డు లేనటువంటి పరిస్థితి. ఒంటరి మహిళలకు కూడా ఇచ్చినాం, గీత కార్మికులకు ఇచ్చినాం. అంతేకాకుండా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు, ఫైలేరియా మొదుగాలున్న వారికి వీళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చినాం. కానీ కాంగ్రెస్ పార్టీ వారు చెప్పినటువంటి మాయ మాటలకు, మోస మాటలకు మేము వస్తే రెండు వేలు ఇస్తామని, మేము వస్తే ఇప్పుడు కేసీఆర్ గారు రెండు వేలే ఇస్తా ఉన్నారు, మేము వస్తే నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇచ్చిర్రా ఎవరికైనా నాలుగు వేలు పెన్షన్? లేదు. వ్యవసాయాలకు, భూమి ఉన్నటువంటి రైతులకు రైతు బంధువు మనము సంవత్సరానికి రెండు పంటలకు గాను పదివేల రూపాయలు ఇచ్చినాం. మనం పదివేలు ఇచ్చినప్పుడు మేము పదిహేను వేలు ఇచ్చిన ఇస్తామన్నారు. రైతులు నమ్మినారు. ఇచ్చినా పదిహేను వేలు? కేసీఆర్ ఇచ్చే పదివేలకు కూడా దిక్కులేదు. ఎంతమందికి ఇచ్చారో ఎవరికి ఇచ్చారో తెలియదు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఇప్పుడే మన పార్లమెంటరీ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారు మీ అందరి ముందు పైకి మీ అందరి ముందు గాలి అనిల్ కుమార్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి మీ ముందుకు వచ్చి రావడం జరిగింది. మరి ఇంత వర్షం ఉన్నా, వర్షం పడ్డా, ఇంత అశేష జనం మధ్యలో మరి గాలి అనిల్ కుమార్ గారిని మీ అందరి తరఫున స్వాగతం పలుకుతూ మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఒక్కటే మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసి నాలుగు నెలలైంది. వారు అమలు చేస్తామన్నా ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఒకవేళ తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము ఏం చేసినా నడుస్తుంది అని వారు చెప్పినటువంటి ఏ పని కూడా చెయ్యరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వెయ్యొద్దు. రెండోది బీజేపీ. మనం బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. అక్కడ బీజేపీ కూడా కేంద్రంలో పది సంవత్సరాలు ఉంది. మనం ఏం చేసినామో ఏ మనిషికి అడిగినా వంద పనులు ఉన్నాయని చెప్తారు. మరి బీజేపీ ఏం కృషి చేసిందో ఈ పది సంవత్సరాల్లో ఎవరినైనా ఎవరినైనా అడిగితే ఒక్క పని అయినా చేస్తారా? ఒక్క పని కూడా చెప్పరు. ఆ విధంగా ఇటు బిఆర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో కారు గుర్తు ఓటు మీద మీ ముందుకు ఓట్లు అడగడానికి వచ్చినారు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కొక్కరు వంద ఓట్లు వేయించే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా, ప్రజల పనులు చేసే విధంగా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని కారు గుర్తు మీద వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు ఓటేసి ఢిల్లీకి పంపిస్తే మన రాష్ట్ర ప్రయోజనాల కోసం, మన జుక్కల్ నియోజకవర్గం కోసం, జుక్కల్ మండలం కోసం, ఏ గ్రామానికి ఈ మండలానికి నా ప్రజలకు ఏం కావాలో మీ అందరి దగ్గర కనుక్కొని తప్పకుండా పార్లమెంట్ లో గళమిప్పగలిగేటటువంటి ధైర్యం, సత్తా ఉన్నటువంటి మన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు. కాబట్టి ఈ జుక్కల్ మండల కేంద్రంలో మండల మండలం మొత్తం మీద ఉన్నటువంటి ముప్పై గ్రామాల్లో ఏ విధంగా అయితే నాకు రెండు వేల ఎనిమిది వందల మెజార్టీ ఇచ్చిర్రో అంతకు మించి ఐదు పదివేల మెజార్టీతో గాలి అనిల్ కుమార్ గారిని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి కారు గుర్తుకే, కారు గుర్తుకే.
గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి Zahirabad పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి మీ ముందుకు పంపించిండు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి నన్ను మే పదమూడు మనకు ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తే, పార్లమెంటు పంపిస్తే మీ గొంతుకనై మీ కుటుంబ సభ్యునిగా నేను మీలో మనిషిగా ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన తెలంగాణ ఆశ ఘోష తెలియాలంటే, మాట్లాడాలంటే పార్లమెంట్ లో బీఆర్ఎస్ అభ్యర్థి ఉండాలి. ఉండాలా లేదా? అందుకని త్వరగానే మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడుతుంది. మీరందరు కంకణ బద్దులుగా పదమూడో తారీఖు కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. మరి బీజేపీ అభ్యర్థి.